చీ పంటలకి పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ ఇస్తుంది ప్రభుత్వం. ఇటు మూడు సంవత్సరాలు మీకు ఇవ్వడం వల్ల ఆ పంటకు వచ్చేసరికి మీ ఖర్చులు తగ్గుతాయి, ఆటోమేటిక్గా ఆ ఫలసాయంతో మనకి జీవనోపాధి ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రాము. ఇదే మనకి మన మండలంలో కూడా విస్తృతంగా జరగవచ్చు, ఎందుకంటే నిమ్మ మనకి చాలా ఎక్కువగా జరుగుతుంది. తర్వాత క్యాటిల్ షెడ్స్, క్యాటిల్ షెడ్స్ అంటే అందరూ పాల ఉత్పత్తి మీద బాగా ఇంట్రెస్ట్గా ఉన్నారు రైతులు కూడా. మీకు ఇన్నైతే ఒక వెటర్నరీ వాళ్ళు దీని మీద మళ్ళీ మీకు మీటింగ్ కండక్ట్ చేస్తారు గ్రామంలోనే. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు క్యాటిల్ షెడ్స్ పెట్టుకొని పాలు గేదెలకి షెడ్లు ఇస్తారు, దాని ప్రకారం కూడా అవి చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే మన స్పెషల్ ఆఫీసర్ గారు కూడా దీన్ని మాట్లాడతారు సార్. ఓకే, మన ఉపాధి హామీ వాళ్ళు టెక్నికల్ అసిస్టెంట్ సార్ వచ్చున్నారు, గిరిధర్ సారు. సార్ ఏంటంటే వీటికి సంబంధించి ఇప్పటిదాకా మన గ్రామ పంచాయతీలు ఏం పనులు జరిగాయి, ఇంకా ఏమేం పనులు కావాలనే దాని మీద విస్తృతంగా మాట్లాడతారు. మీకు ఏదన్నా సార్ మాట్లాడిన తర్వాత ఏదైనా డౌట్లు ఉంటే దాని గురించి చేసుకుని, ఎవరన్నా ఇంకా జాబ్ కార్డు లేకపోతే ఇమ్మీడియట్గా సచివాలయంకి వస్తే జాబ్ కార్డు శాంక్షన్ చేస్తాం, ఎటువంటి ఆలస్యం లేకుండా. రేపు హౌసింగ్ కూడా జాబ్ కార్డు అవసరం, ప్రతి ప్రోగ్రాంకి లింక్ అవుతుంది కాబట్టి జాబ్ కార్డు లేని వాళ్ళు ఇమ్మీడియట్గా తీసుకోండి. ఓకే సార్, గిరీష్ సార్ మాట్లాడండి.
గౌరవ సభకు నమస్కారం. మన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ప్రతి సంవత్సరం మనం లేబర్ బడ్జెట్ని తయారు చేస్తాం. లేబర్ బడ్జెట్ అంటే ఏంటంటే మనం ఈ ఆర్థిక సంవత్సరం అనే అంటే ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం అంటే ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు వచ్చేటువంటి దాన్ని లేబర్ బడ్జెట్ అంటాం. అంటే మన గ్రామం మన గ్రామంలో ఉన్నటువంటి కుటుంబాల సంఖ్య, మనం ఈ ఉపాధి హామీలో వంద రోజులు పనిచేసుకోవాలి కనుక వంద రోజులు ఈ బేసిక్ మీద మనకు యావరేజ్ కూలీ ఏంటంటే ప్రభుత్వం కల్పించింది మూడు వందల రూపాయలు. ఇవన్నీ వేసుకుంటే మనకు ఒక లేబర్ బడ్జెట్ ఒక అవుతుంది. అది మన మన లేబర్ బడ్జెట్ వచ్చి ఆరు కోట్లు. ఇక్కడ వచ్చి తొమ్మిది వందల ఇరవై నాలుగు జాబ్ కార్డ్స్ ఉన్నాయి మనకు. మొత్తం మన గ్రామ పంచాయతీ అంతా చేరి తొమ్మిది వందల ఇరవై నాలుగు జాబ్ కార్డ్స్ ఉన్నాయి. అందులో పదహైదు వందల ముప్పై ఆరు వరకు గత సంవత్సరంలో మనకు పనిచేస్తున్నారు. అంటే ఒక కుటుంబంలో ఇద్దరు ఉండవచ్చు, ముగ్గురు ఉండవచ్చు, నలుగురు ఉంటారు కదా. ఆ బేసిక్ లెక్క చేసుకుంటే మనకు మొత్తం ఇప్పటి వరకు మనకు పోయిన సంవత్సరం ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించినటువంటి ఆర్థిక సంవత్సరంలో మనకి పదహైదు వందల ముప్పై ఆరు మంది పనిచేస్తున్నారు. దానికి సంబంధించి ఇరవై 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 నాలుగు ఇరవై ఐదులో కూడా కొంత చేస్తున్నారు. దీంట్లో యాక్టివ్ అంటే బాగా ఎక్కువ మంది పని పనికి వచ్చినటువంటి వాళ్ళు మనకి ఎనిమిది వందల తొమ్మిది కుటుంబాలు మనకు వచ్చున్నాయి. జాబ్ కార్డ్స్ అయితే తొమ్మిది వందల ఇరవై నాలుగు కుటుంబాలు ఉన్నాయి, కానీ మనకి పనికొచ్చిన వాళ్ళు మటుకు ఎనిమిది వందల తొమ్మిది కుటుంబాలు మటుకు పనిచేస్తున్నారు. అందులో పన్నెండు వందల ఇరవై ఒక మంది మనకి ఉపాధి హామీ ద్వారా పనిచేస్తూ ఉన్నారు ఇక్కడ మన గ్రామ పంచాయతీలో. దీనికి సంబంధించి పన్నెండు వందల ఇరవై ఒక మంది మన కూలీలు అటెండ్ ఉన్నారు సార్. ఇక్కడ పోతే మనము గత సంవత్సరంలో ఇరవై మూడు ఇరవై నాలుగుకి సంబంధించి నూట అరవై పనులు చేస్తున్నాం సార్. ఇక్కడ పీటీలు అయితే చెక్ డ్యాములు, రైతులకు సంబంధించినటువంటి ఇవి హార్టికల్చర్ అంటే లెమన్ నిమ్మ కానీ ఇవన్నిటికి చేరి మనము అరవై మూడు వర్కులు చేస్తున్నాం, నూట అరవై వర్కులు చేస్తున్నాం ఇక్కడ
One last year
last year sir. పోతే గత సంవత్సరం ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి మనం అంటే పోయిన ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు అంటే మార్చి నుంచి ఏప్రిల్ నుంచి మార్చి వరకు ఒక కోటి యాభై రెండు లక్షలు ఖర్చు పెట్టున్నాం సార్ ఇక్కడ.
one point
ఇప్పుడు ఈ సంవత్సరం ఈ ఇరవై నాలుగు ఇరవై సంబంధించినటువంటి పనులు తొంభై పనులు చేస్తాం చేస్తున్నాం సార్. ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి, జరుగుతా కంటిన్యూషన్ శాంక్షన్ అయ్యి పనులు జరుగుతూ ఉన్నాయి.
sanction అయిందా?
తొంభై వర్కులు అంటే హార్టికల్చర్ అన్ని వర్కులు కలిసి
నైన్టీ అండర్ ప్రోగ్రెస్. దీనికి బడ్జెట్ ఎంత?
సార్. మనం లేబర్ బడ్జెట్ వచ్చి ఇక్కడ వచ్చి ఎనిమిది వందల తొమ్మిది కుటుంబాలకు గాను మనం ఆరు కోట్ల డెబ్బై వేలు లేబర్ బడ్జెట్ తయారు చేశాం సార్ మనం.
అంటే ఈ నైంటీ వర్క్
అంటే ఇరవై నాలుగు ఇరవై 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 నాలుగు ఇరవై ఐదుకి సంబంధించి.
ఈ నైంటీ వర్క్
కాదు కాదు సార్, ఈ నైంటీ వర్క్స్ ఏంటంటే మనం ఆల్రెడీ వేసేస్తున్నాం ఎస్టిమేషన్ గత సంవత్సరంలో, వాటిని ఇప్పుడు జరుపుతా ఉన్నాం. అంటే ప్రతిరోజు కూలీలు వస్తున్నారు కదా, వాళ్ళు పనులు చేసుకుంటుంటే ఇప్పుడు మనం తొంభై వర్కుల వరకు పనిచేస్తున్నాం ఇప్పటి వరకు.
లేబర్ బడ్జెట్ అనేది వస్తుంది
లేబర్ బడ్జెట్ అనేది ఎలా ఏర్పడుతుంది అంటే సార్, ఆ గ్రామ ఆ గ్రామంలో ఆ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి కుటుంబాల సంఖ్య, మనం వంద రోజులు పని ఇవ్వాలి, ఒక ప్రతి కుటుంబానికి వంద రోజులు ఇల్లు ఇవ్వాలి కనుక వంద రోజులు ఇంటూ పోతే ఈ wage wage three hundred into material compounds కూడా దీంట్లో ఉండాలి సార్.
three hundred
ఎందుకంటే మనం ఈ రోడ్లు సీసీ రోడ్స్ ఇవన్నీ ఇవ్వాలంటే సిక్స్టీ ఫార్టీ రేషియో ప్రకారం సిక్స్టీ ఫార్టీ పర్సెంట్ కలుపుకుంటే ఐదు వందల రూపాయలు పడుతుంది. ఆ ఐదు వందల రూపాయలు ఇంటూ వేసుకుని మళ్ళీ ఎక్స్ట్రా కూడా మనం అంటే ఈ రోజు తొమ్మిది వందల ఇరవై నాలుగు జాబ్ కార్డులు మనకు ఉండవచ్చు, రేపు వెయ్యి జాబ్ కార్డ్స్ కావచ్చు. దానికని వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మనం కలుపుకుంటాం, యాడ్ చేసుకుంటాం. అప్పుడు దాన్ని లేబర్ బడ్జెట్గా తయారు చేసుకుంటాం. ఆ విధంగా లేబర్ బడ్జెట్ తయారు చేసుకున్న దాన్ని ఆరు కోట్ల డెబ్బై లక్షలు మనకి ఏర్పడింది.
six point seven crores.
Six point zero seven sir.
ముందే చెప్తున్నాను.
సార్ ఇప్పుడు వరకు మనం ఏంటంటే ఈ గ్రామ సభలో మనం తీసుకున్న ఉతారుగా అంటే ఇప్పుడు వరకు మనకు వచ్చినటువంటి పనులు గుర్తించినటువంటి పనులు వచ్చి పీటీలు వచ్చి నలభై ఒకటి గుర్తించాం సార్.
సురేష్
సీడీ అంటే చెక్ డ్యామ్స్ వచ్చి ఆరు, పంట కాలువలు పదహారు, పరవ కాలువలు ఎనిమిది, గ్రావెల్ రోడ్స్ వచ్చి ఒక అంటే మామూలు ఇప్పుడు మళ్ళీ యాడ్ అయ్యాయి సార్, పది రాస్తున్నాను కానీ ఇప్పుడు దాంట్లో ఉన్నాయి సార్, అవన్నీ టోటల్ చేయాలి, అవన్నీ ఉన్నాయి సార్. పోతే సార్ వాళ్ళు కొన్ని సీసీ రోడ్స్ ఇస్తున్నారు, డ్రైన్స్ ఇస్తున్నారు, ఇవన్నీ ఇస్తున్నారు కొత్త వస్తాయి.
కొత్త
ఈ అవకాశం ఇచ్చిన నిమ్మ మామిడి కూడా వీటిలో ముఖ్యంగా ఏంటంటే ఈ గ్రా ఈ గ్రామ సభలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే హార్టికల్చర్ అంటే పండ్ల తోటలు. పండ్ల తోటలు అనే రైతుకి ఇప్పుడు ఎంత ఖర్చు అయినా సరే ఉపాధి హామీలో ఉన్న కూలీలకైనా వేతనాలు ఇదే వచ్చేవో కానీ పంట పంట మటుకు పూర్తిగా ఖర్చు చేయాలనేటువంటి ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే ఇప్పటికైనా మనకి ఒక గ్రామంలో సుస్థిర ఆస్తులు ఏర్పడాలంటే మనం మన పిల్లలు అందరూ బాగుపడాలంటే పంట తోటలు అవసరం. ఈరోజు మనం పనిచేసుకోవచ్చు, ఈ రోజు వరకే మనకి వేజ్ వస్తుంది. అదే ఒక రైతుగా డెవలప్ అయితే ఎప్పటికైనా మన గ్రామంలో ఉన్న రాబోయే పిల్లలకి ఏర్పడుతున్న ఉద్దేశంతో పంట తోటలకి చాలా ఖర్చు పెట్టమని చెప్పి మన డిప్యూటీ సీఎం గారు దీని మీద పూర్తిగా చెప్తున్నాడు. కనుక ప్రతి ఒక్కరు దీంట్లో ఏంటంటే ఓన్లీ మనకు కొన్ని కొన్ని ప్రదేశాల్లో మనకి పండ్ల తోటలు అంటే నిమ్మే కదా అనుకుంటారు. నిమ్మ కాదు, నిమ్మకు సంబంధించినటువంటి ఈ మామిడి ఉంది, సపోటా ఉంది, డ్రాగన్ ఫ్రూట్స్ కూడా ఉంది. డ్రాగన్ ఫ్రూట్స్ చాలా డబ్బులు ఖర్చు పెడతారు, ఇస్తారు మీకు. అంటే అవన్నీ ఆ కొయ్యలు నాటుకోవడానికి కానీ ఇవన్నిటి కూడా ఖర్చు ఇస్తారు. ప్రతి ఒక్కటి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఖర్చు పెట్టి ఇస్తారు. మీరు ఎవరైనా డ్రాగన్ ఫ్రూట్స్ ఉండే వాళ్ళకైతే ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు రండి. పోతే మునగ కూడా ఇస్తా ఉండాలి మీకు. మునగ మునగేసుకునే రైతులు ఎవరైనా ఉంటే ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు రండి. వాటికి సబ్సిడీ పూర్తిగా ఇస్తారు. మొక్కలకి ఇస్తారు, పోతే దుక్కులకి ఇస్తారు, పోతే నాటుకున్న దానికి ఇస్తారు. లేదు, ఒక పంటగా వేసుకోవాలి దాన్ని.
ఎకరా కానీ ఒక అర్ధ ఎకరా పైన ఎంతైనా
ఎంతైనా అరెకరా వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. అంతేగాని గట్ల మీద వేసుకునే దానికైతే ఎవరు దీన్ని పూర్తి స్థాయిలో ఒక పంటగా వేసుకోవాలి దాన్ని. ఒక అరెకరా వేసుకుంటారు, ఎకరా వేసుకుంటారు, ఒక పంటగా వేసుకుంటారు. దాని మెయింటెనెన్స్ కూడా ఇస్తారు మీకు. వాచ్ అండ్ వార్డ్ అంటారు. అంటే ప్రతిసారి మీరు ఖర్చు ఏంది లేదు లేదు అదే కదా అదే కదా నేను చెప్పేది. చేనంతా వేసినా కూడా ఒక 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 కైలోగా వేసుకోవాలి. అంటే ఒక అరెకరా వేసుకోవటం, ఒక ముక్కాల బీ బీడ్లో వేసుకోవాలి.
మాట్లాడొద్దండి, ఒక పదహైదు నిమిషాలు.
సీరియస్గానండి.
ఒక అర ఎకరా కానీ ఎకరా కానీ వేసుకోవచ్చు మీరు.
తర్వాత మీతో మాట్లాడిస్తాను డౌట్ ఏదైనా.
దానికి ఏంటంటే మీకు విత్తనం కాడి నుంచి మీరు ఆ బ్యాగులు తెచ్చుకునే ప్రతి దానికి ట్రాన్స్పోర్టు నాలుగు రూపాయలు ఎంత ఉంటుంది ఆ మొక్కను తీసుకొని వచ్చేదానికి, ప్రతి దానికి ఉంటుంది, దుక్కికి ఉంటుంది, ప్రతి దానికి డబ్బులు ఉంటాయి, మీకు ఇబ్బంది లేదు.
మళ్ళీ మీరు అడగొచ్చు సలహాలు డౌట్లు. పది పదహైదు నిమిషాలు ఉంటాం. మళ్ళీ ముందు ఈ మీటింగ్ కానీ మాట్లాడదాం.
మళ్ళీ దాన్ని మీరు మెయింటైన్ చేసుకుంటారు టూ ఇయర్స్ అట్ట, టూ ఇయర్స్ మెయింటెనెన్స్ ఉంటుంది, మూడేళ్ళు ఉండదు దీనికి.
ఫస్ట్ వినండి
నిమ్మకైతే మూడు సంవత్సరాలు మెయింటెనెన్స్ ఉంటుంది, ప్రభుత్వం ద్వారా డబ్బులు వస్తుంది. దీనికి మటుకు రెండు సంవత్సరాలు వస్తుంది మనకి.
అవును సార్, మూడు సంవత్సరాలు దుక్కులు వస్తాయి డబ్బులు.
ఏది లాస్ట్ నిమ్మకు లాస్ట్ సంవత్సరం రాదు, దుక్కికి రెండు సంవత్సరాలు వస్తుంది.
మేము వేసి వాళ్ళు వేసింది డబ్బులు
నేను నేనైతే రాసేస్తాను, నా దగ్గర ఏది పెండింగ్ లేదండి.
యారు సార్ వేసింది? నేను రెండు సంవత్సరాలు అయినాయి, రెండు సంవత్సరాల బిల్లులే.
నేనైతే రాసేసాను, పేమెంట్ కూడా ఏం చిరంజీవి చెప్పు వాళ్ళకి పేమెంట్ రాసావా లేదా?
ఏ ఎప్పుడు పెట్టారు? ఆయన నెలకు ఒక్క బిల్లు పెడతాడు. ఆ నెల కూడా ఇప్పుడు పదిహేను బిల్లులే పడాయి, పదిహేను బిల్లులే పడి ఉండేది.
నీకు మెటీరియల్ బిల్లు కూడా పడి ఉన్నాయి.
ఇగో ఫోన్లోనే ఉన్నాయి మెసేజ్లు.
సరే, రేపు ఒకసారి ఆఫీస్కి రా, నీ ఎంబుక్లో నీకు తీసి చెప్తాం.
గవర్నమెంట్ ఒకటి ఇప్పుడు ఒక సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి సక్రమంగా మెటీరియల్
యాడిచ్చారు?
లేదు లేదు, నీకు
ఇయ్యలేదులే.
అవును, మీరు వీళ్ళు చూసుకోవాలి కదా.
పడ్డాయి.
ఎన్ని తడవలు చెప్పినా కూడా
అలా అలా
పై ఆఫీసర్లు
నాకు తెలవను.
ఒకసారి వినండి.
పెద్ద ఆయన. పెండింగ్
చూడకుంటే వీళ్ళు
ఇప్పుడు
బిల్స్ ఇప్పుడు వదులుతారు,
చూడకుంటే
మేమేంటంటే పేమెంట్
మధ్యలో కొంత గ్యాప్ వచ్చింది, మళ్ళీ మాట్లాడదాం.
ఏం సార్ వదిలేది? ఎన్ని తడవలు ఎన్ని తడవలు చెప్పినా కూడా చేసుకుంటున్నారు కదా.
అనా చెప్పేది పర్వాలేదు, నేను చెప్పేది అర్థం చేసుకుంది.
అర్థం చేసుకుంటానే ఉన్నాం. అంటే మీరు చెప్పిన దాకా మూడు సంవత్సరాలు దుక్కులు బిల్లులు వస్తాయి. ఏడొచ్చాయి దుక్కులు బిల్లులు వచ్చాయా
నేను చెప్పాను కదా, ఇప్పుడు నేను చెప్పాను
నువ్వు
లేకపోతే?
కదా టూ ఇయర్స్ వస్తాయి.
రేపు రా, నువ్వు రేపు ఒకసారి ఆఫీస్కి రా, నీ ఎంబుక్ ఉంటుంది, తీసి పెడతా, దాంట్లో చూసి మళ్ళీ మాట్లాడు.
మేము ఆపేదంటూ ఏమి ఉండదన్న. ప్రతి సంవత్సరము మీ
లేకపోతే అప్పుడు వచ్చి మాట్లాడు.
ప్రభుత్వం
రేపు రా,
మిమ్మల్ని చూ
నుంచి ఇచ్చే తప్పుడు వీళ్ళు
రేపు వచ్చి నీ ఎంబుక్ తీసి
మిమ్మల్ని ఎప్పుడైనా చూసినా చూడకపోయినా
ఆపేదానికి
నీకు చేసిన పేమెంట్ మొత్తం వాడు తీసిస్తారట, సరేనా?
మేమైతే రాసేస్తాం ఎంబుక్లో.
రెండు సార్లు నీకు పేమెంట్ పడి ఉంది ఆల్రెడీ, మెటీరియల్ పేమెంట్ రెండు సార్లు చేస్తున్నారు.
పేమెంట్ అయితే మేము నెలకు రాసేస్తాం. లేదంటే ప్రభుత్వం వదలనప్పుడు మెటీరియల్
ఎందుకంటే రాపించిన నేను, బిల్ చేసిన ఆయన. రేపు రా, నీకు నీకు మొత్తం డీటెయిల్స్ తీసిస్తాం, తర్వాత మాట్లాడు.
సరేలే, వస్తాలే వస్తాలే
నువ్వు ముందుగా ఏంటంటే అడగాలి మమ్మల్ని, మాకు రాలేదంటే ఆఫీస్ కూడా తీయిస్తాం.
ఎన్ని తడలు చెప్పుంటాను, చెప్పినానా లేదా?
నువ్వు అదే రా, నువ్వు ఆఫీస్కి రా, తీయిస్తారు రేపు.
సర్లే, ఇప్పుడు ఎందుకు వాదన వాళ్ళు చెప్పనండి.
అతను చెప్పాను కదా, అతనికే చెప్పాలి, ఇంకెవరు చెప్తాం మేము?
సరే,
అలా సాధికుడు సాధ్యం ఈ ఊరికి ఏదన్నా సమ్మె ఏదన్నా మర్చిపోయేదన్నా మిస్ అయితే తప్పితే ఎవరికి కూడా రాయకుండా ఉన్నాం.
రేపు తీస్తాం రేపు.
ప్రభుత్వ సొమ్మిది
చెప్పంటే సర్పంచ్ అకౌంట్లో పెడతాను, ఆ దాంట్లో పోయి వాళ్ళని అడగండి అయితే వాళ్ళు
అది. అలా ప్రభు
అది మేము చెప్పే గవర్నమెంటే
ఎట్లా అడుగుతారు?
ప్రభుత్వం యొక్క రూలింగ్ బట్టి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు బట్టి మేము పోవాల్సిందే కానీ మా సొంత నిర్ణయాలతో పనిచేసేది అయితే ఉండదన్న.
ఇచ్చింది, నువ్వు సపరేట్ మనం మాట్లాడుకున్నది కాదు, గవర్నమెంటే ఇచ్చింది అది ప్రయోజనం అది.
అందుకని మేము మాకొద్దు, మాకు పెడితే మా దాంట్లోనే
ఇప్పుడు
మీ సొంత నిర్ణయాలతో మీరు శ్రద్ధింటే
పెట్టమని దాంట్లో పెట్టలా.
అవి మా అవి మా అది మా చేతు అది మా
మీరు ఎట్ట మేము పెట్టాము బిల్లు అయినాయి అంటే ఏ బిల్లులే
మీ సొంత నిర్ణయాలతో మీరు ఆ రైతుకి తీసేయాలని మీరు శ్రద్ధ కదా.
చేతిలో ఉండదన్న. వాళ్ళు పరిధిలో ఇప్పుడు పంచాయతీ అకౌంట్లు వేయమంటే మేము పంచాయతీ అకౌంట్లు వేయాలి, రైతు అకౌంట్లు వేయమంటే రైతు అకౌంట్లు వేయాలి.
పంచాయతీ అకౌంట్లో వేస్తే మాకు ఎట్ట వస్తాయి బిల్లులు? మాకు ఎట్ట వస్తాయి?
ఇంక తీసుకోవాల్సిందే తప్పదు.
మీ ఐడి నెంబర్ ప్రకారం మాకు వస్తున్నాయి,
మీ గ్రామం మీరు ఎన్నుకున్న గ్రా గ్రామ సర్పంచే కదన్నా,
వచ్చే వాళ్ళందరికీ చెక్కులు ఇచ్చేశారు.
అందరికి ఇచ్చాం కదా.
మేమేమైనా ఎన్నుకున్నామా?
నర్సాయిస్ వల్ల మళ్ళీ మార్చారు, గ్రామ పంచాయతీ అకౌంట్ వచ్చి
మీ మీ ఇప్పుడు ఇప్పుడు రైతు
కరెక్టేనా మార్చారు, కరెక్టే.
తీసుకోవాలని. ఈ ఇప్పుడు ఒక ఇరవై ముప్పై చెక్కుల దాకా గ్రామ పంచాయతీ అకౌంట్లు వేసుకుని
ముందు పడిన సంవత్సరం బిల్లులు ఎట్టపోయాయి? మాకేమన్నా వచ్చాయా?
ఇప్పుడు మీరు ఎన్నుకున్న నాయకులు మేము ఎట తీసుకోవాలంటే మేము దానికి సమాధానం ఉండదన్నా.
తీసుకున్నారు.
మీరు ఎన్నుకున్న నాయకులే కదా ఉంటారు, మీ సర్పంచే కదా ఉంటారు. వాళ్ళని మేము ఎట తీసుకోవాలంటే మేమేం చెప్పేది దానికి ఆన్సర్ చెప్పండి.
మేము వాళ్ళ అకౌంట్కి పెడతాం, వాళ్ళ పోయి బతిలాడుకోండి అంటే మేము మాకు ఇస్తారా?
ఇప్పుడు ఇప్పుడు మళ్ళా కొత్త జీవో మేమైతే ఇప్పుడు ఆపం, ఎందుకు ఆపం? మీరు ఈ రోజు అడుగుతున్నారు, మిమ్మల్ని చెప్పేది వినండి, దయచేసి ఒక మాట వినండి. మిమ్మల్ని చూడకపోయినా కూడా చూసారో చూడలే ఎవరో నేను ఎంబుక్ రాశానో లేదో నేను చూస్తాను. మేము రాయకుండా ఉన్నాం, ఎవరు రాయకుండా ఉన్నాం. అది ఈ పొల పళ్ళ తోటలు అయితే ఈ నిమ్మ చెట్లు కానీ, మామిడి కానీ, సపోటా కానీ, ఈ ఇవన్నీ డ్రాగన్ ఫ్రూట్స్ కానీ ఇవన్నీ మన ప్రాజెక్టులో ఉన్నాయి. ఇవన్నీ దయచేసి అర్థం చేసుకుని, ఇదేంటంటే మనం ఈ హార్టికల్చర్ అనేది అంటే ఎప్పటికీ కంటిన్యూషన్గా మనం శాంక్షన్ చేసే ఇది ఒక జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఇది ఎప్పుడు శాంక్షన్ సంవత్సరానికి ఒకసారి వదులుతారు. ఆ వదిలినప్పుడు మనం జూన్ నుంచి ఆ అక్టోబర్ ఆగస్టు వరకే ఉంటాయి. ఈ నెల వరకే ఉంది. ఈ నెల లోపల మీరు డాక్యుమెంట్ తీసుకొని వచ్చి ఈ డాక్యుమెంట్ తీసుకొని వచ్చి మనకు ఇవ్వగలిగితే మేము త్వరగా ఇంకో వారం రోజులే ఉంది మన శాంక్షన్ తీసుకోవడానికి. మీరు త్వరగా సన్నచిత కార్డు రైతులకు సర్టిఫికేటు, ఈ వన్ బీలు ఈ గాడి తీసుకొని వచ్చారంటే మేము శాంక్షన్ చేస్తాం. మీ జాబ్ కార్డ్ నెంబర్ కావాలి. ఇప్పుడు అన్న అడిగినట్టే రైతు అకౌ రైతు అకౌంట్ కూడా కావాలి. ఇప్పుడు ఆ జీవో ఇచ్చాడు కానీ మేము అకౌంట్ అడగలుగుతున్నాం. ఇంతకుముందు ఆ మాట కూడా అడిగేవాళ్ళం కాదు మేము. అది ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలకి పెద్దలకి
రెండు సంవత్సరాలకి ఒకసారి
ఇంకేమన్నా ఉంటే రా ప్లేస్ అన్న వదులుకొని
అంటే ఎవరు లెక్క ఇచ్చేస్తారా? ఏం జరగదు. నెలకు నెలకు ఒక లక్ష రెండు లక్షలు పదహారు వందలు పదిహేడు వందలు మనం పని చేసినట్టు ఫస్ట్ ఫస్ట్ సంవత్సరం పెట్టిన సంవత్సరం అంటే సర్పంచ్ పోయి అడుగుకోండి. నేను బాగా ఇస్తేనే చెప్తేనే చేసి
ఎగువ చెక్ డ్యామ్ ఇవన్నీ చూసినట్టు అది సార్ చేసినట్టు చదవాలి. మనం ఒకసారి అనండి, ఎగువ చెక్ డ్యామ్ ఒకటి చేసాము కోటూరు renovation of percolation tank near కుంకు కుంకుడు మానుకుంట సబ్బా తోట సబ్బా తోట కాడ ఒక పీటీ చేసాము.
అదే కదా నేను అడుగు
సాబా తోట కాడ ఎట్టి ఎట్టి కాలువ కాడ ఒకటి పీటీ చేసాము. మురళి మురళి బ్రిడ్జి కాడ ఒకటి చేసాము. పోలి పోలి పాపయ్య గుంట, పోలే పాపయ్య పోలే పాపయ్య గుంట, ఎద్ద ఎద్దల కాలువ ఎద్దుల కాలువ గుంట,
ఈదల కాలం
ఈదలు కాదు, ఎద్దలేదు, ఎద్దలే, ఈదలు అదే ఎద్దలే.
ఎద్దల కాలువ ఉంది, అదే అయిపోయింది.
నేను కొత్త కుంట, తుమ్మ చెట్టు, తుమ్మ చెట్టు కుంట,
శుక్రవారం నేరేడు ప్రజెంట్ జరుగుతుంది, అది ప్రజెంట్ జరుగుతుంది అది.
నేరేడు నేరేడు చెట్టు కుంట, ఇదే అంటే దీన్ని ఇన్ ప్రోగ్రెస్లోకి వచ్చేస్తుంది. ఒక్క రూపాయి ఇచ్చినా కూడా అది మనం ప్రోగ్రెస్లోకి వచ్చేస్తుంది.
ఇప్పుడు ఆల్రెడీ మా వాళ్ళు చేస్తున్నారు.
శివ శివాలయం కదా, శివగుంట కాడే కదా శివాలయం, శివగుంట, నేరే
శివగుంట, శివాలయం సైడు, శివాలయం సైడ్
కోడిపాట్లు ఎక్కడ చెక్ డ్యామా చిరంజీవన? కోడిపాట్లు ఎక్కడ చెక్ డ్యామ్ అది?
పైన మనోళ్ళు తెలుసు, చేసినాం.
లొకేషన్ ఏడ పైన
పైన ఉంది ఈదల కాలువ గుంట అనమాట. అంటే కాలువకి, ఈదల కాలువకి మధ్యలో కట్టిన రెండు చెక్ డ్యాములు ఉన్నాయి పైన.
రెండు పీటీలు దాటుకొని పోయిన తర్వాత ఒక పైన ఒకటి వస్తుంది.
ఈతల కాలువ ఎగుదల,
అంటే ఓన్లీ మనకి ఎస్సీ ఎస్టీలు చేశారు అది
ఈల ఈతల కాలువ ఎగుదల
చంద్రగిరి తోట కాడ
ఈశ్వరగుంట, పిచ్చోడి పిచ్చోడి పుచ్చోడి పొద
ఇది గ్రావెల్.
పిచ్చోడి పొద.
పొదగుంట.
అది మనం ఏం చేసి ప్రజెంట్ మందు దాంట్లోనే పెడుతున్నాం వల్ల అది పిచ్చోడి పొద
ఈ హౌసింగ్ కూడా కొన్ని ఇచ్చున్నాం, నైంటీ మ్యాండేజ్ హౌసింగ్ అంటే ఇల్లు శాంక్షన్ అయ్యి వాళ్ళు కట్టుకో ఉంటారు కదా, వాళ్ళకి నైంటీ మ్యాండేజ్ ఇచ్చింది.
ఇరవై ఐదు మంది ఉన్నారు.
ఎన్ని ఇచ్చినారు ఇల్లు? మ్యాండేజ్ ఇస్తున్నారు.
చీకువోలు చిన్న పెంచులయ్యా ఒక హౌసింగ్ ఇచ్చారు ఇచ్చారు నైంటీ మ్యాండేజ్ ఇచ్చాము.
ఏ ఊర్లో సార్?
ఎక్కడ సిద్ధార్థ
కాలనీ, ఎస్టీ కాలనీ,
కోటి రూపాయలు ఇచ్చినారా హౌసింగ్?
తల తరా తలారి ఆదిలక్ష్మి వాళ్ళ లక్ష్మమ్మ బండేపల్లి పది నూట అరవై ఏడు హార్టికల్చర్ హార్టికల్చర్ ఇది వచ్చి నైంటీ మ్యాండేజు.
బండేపల్లి, అది హార్టికల్చర్, అది హార్టికల్చర్. బొమ్మను పోయిన శుభలక్ష్మి,
బొమ్మను పోయిన శుభలక్ష్మి శుభలక్ష్మి అమ్మ వంద తొంభై ఆరు జాబ్ కార్డ్ నెంబరు వాళ్ళకి ఇస్తున్నాము.
కేసం కావ్య,
ఇది కూడా నైంటీ మ్యాండేజ్ పది రెండు వందల మూడు జాబ్ కార్డ్ నెంబరు బండేపల్లి.
బండేపల్లి,
ఇంకొకటి వచ్చి చెన్నమ్మ తలారి చెన్నమ్మ వంద డెబ్బై ఏడు జాబ్ కార్డ్ నెంబరు.
తలారి చెన్నమ్మ,
బై బైరమల్లి లీల ఇది పది నూట తొంభై నాలుగు జాబ్ కార్డ్ నెంబరు.
బైరిమల లీల,
కత్త కాటమాల నర్సింగ్ పది రెండు వందల ఎనభై జాబ్ కార్డ్ నెంబర్.
కాటమల నరసింహ
ఇలాగంతా కంప్లీట్ అయిపోయిందా మొత్తం? అయిపోయింది. అమౌంట్ కూడా ఇచ్చేస్తున్నాం, ఇరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఇచ్చేసాం. ఒక కుటుంబానికి తొంభై రోజులకు గాను ఇరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు రావాలి మీకు. అటు ఎవరైనా తగ్గుంటే చెప్తే మేము ఏదైనా బ్యాలెన్స్ ఉందని చూసుకొని మీకు చేస్తాం. ఆల్రెడీ చూసుకొని చేస్తున్నాం అందరికీ. ఏదైనా సమ్ మిస్టేక్ అయినా కూడా అడగవచ్చు, తప్పులేదు. ఏదైనా మిస్ అయినా అయితే వాళ్ళకి పేమెంట్ చేయాలి. మనకి ఎన్ని ఇరవై రెండు హౌసెస్ ఏమో శాంక్షన్ అయ్యి ఉంటాయి, ఇరవై రెండు హౌసెస్ శాంక్షన్ అయ్యి
కోడిపాడు
ఉన్నాయి.
కయ్యం అంక కయ్యం అంకమ్మ,
రెండు ఉన్నాయి. అయిపోయింది.
ఈశ్వ పాలాపు ఈశ్వరమ్మ,
కోటంరెడ్డి
కోటంరెడ్డి స్వప్న స్వర్ణ, కోటంరెడ్డి కొండారెడ్డి,
కొండ్రెడ్డి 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 కొండ్రెడ్డి
శాంతి కొమ్ముడు గుమ్మ శాంతి గుమ్మ శాంతి ఉందా?
గుమ్మా శాంతి, కోడూరుపాడు గుమ్మా శాంతి,
అంకయ్య పది ఆరు వందల తొంభై ఆరు job card number K Ankaiah.
Kudugunta Kudugunta Ankaiah,
Prabhavathi Jana Prabhavathi పది మూడు వందల నలభై ఏడు జాబ్ కార్డు నెంబరు.
Jana Prabhavati, Kotamreddy
కోట కోటంరెడ్డి కోటేశ్వర రెడ్డి పది నాలుగు వందల ఐదు job card.
Ratnakar
ఎవరో చెప్పా కోటే కోటేళ్ళ Chalamayya
Kotela Chalamayya, Kodurupadu.
కట్టున్నాడు ఇల్లు.
వీళ్ళు ఏం దిక్కు.